హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 638వ నామం, 4 అక్షరాల నామం స్వర్ణగర్భ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం swarnagarbhaayainamah అని చెప్పాలి. బంగారము వంటి గర్భము కలిగినది అని చెప్పి మనం దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, స్వర్ణాది ధాతువులను తన గర్భంలో పెట్టుకున్నటువంటి భూదేవి స్వర్ణగర్భ. మరొక అర్థం ఏం చెప్పుకోవాలంటే స్వర్ణవర్ణ శోభనార్ణ మంత్రగర్భే యస్య అంటే స్వర్ణము అంటే శోభనమైనటువంటి వర్ణాలను కలిగించేటువంటి, శుభాన్ని కలిగించేటువంటి శక్తి కలిగిన అక్షరాలు స్వర్ణాలు. కనకధారా స్తోత్రానికి శంకరులు సువర్ణధారా స్తోత్రం అని పేరు పెట్టారు. అక్షరాలే బంగారం, సువర్ణమే స్వర్ణం. శుభాన్ని కలిగించే మంత్రాలన్నీ ఎవరి కడుపులో ఉన్నాయో ఆవిడ స్వర్ణగర్భ. ఈ మంత్రాలన్నింటినీ కన్న తల్లి అమ్మ lalithaparameswari. ఆవిడే గౌరీగా అంటే శబ్ద బ్రహ్మస్వరూపంగా, ఆ శబ్ద బ్రహ్మంలోనే లోకాలన్నీ ఉన్నాయి, ఆ శబ్ద బ్రహ్మంలోనే మంత్రాలన్నీ ఉన్నాయి, ఆ శబ్ద బ్రహ్మస్వరూపిణియే గౌరీ. లోకంలో కూడా ఎవరైనా మంచి మాట చెప్పారంటే బా బంగారం లాంటి మాట చెప్పారు అబ్బాయి అంటారు. ఈ బంగారం లాంటి మాటలన్నీ కూడా వేద వేదాంత విద్యలే. ఆ వేదాంత విద్య అనేటువంటి స్వర్ణాన్ని తన లోపల దాచుకున్నది కనుక తల్లి స్వర్ణగర్భ. మంత్రాల లోపల ఉన్నటువంటి చైతన్యం అంతా కూడా అమ్మవారే. విశ్వమంతటికీ కూడా దృశ్యమానమైనటువంటి సమస్త రూప జగత్తు స్వర్ణము అంటే అక్షరమైనటువంటి నామజగత్తు. నామరూపాత్మకమైనటువంటి సర్వము ఆ శబ్ద బ్రహ్మస్వరూపిణి అయినటువంటి ఓంకార రూపిణి అయినటువంటి గౌరీ ఉమా దీంట్లోనే వ్యాపించి ఉన్నాయి. శాస్త్రాల ప్రకారం ఎవరైతే అమ్మవారిని ఉపాసన చేస్తారో వాళ్ళకి లభించనవి అంటూ ఏమీ ఉండవు. సృష్టిలో మనకి ఏది కావాలన్నా కూడా మనం పట్టుకోవాల్సింది అమ్మవారినే. మనం ఏదో పొందాలని ఎవరి దగ్గరకో వెళ్తూ ఉంటాం, వాళ్ళని వీళ్ళని కాళ్ళు పట్టుకుంటూ ఉంటాం. కానీ అమ్మవారిని పట్టుకుంటే చాలు. ఆపది కిం కరణీయం స్మరణీయం చరణయుగళాంబయాహ అని చెప్పి అమ్మవారిని మనం స్తోత్రం చేస్తే సరిపోతుంది. అన్ని రకాలైనటువంటి కోరికలను తీర్చగలిగినటువంటి తల్లి, అన్ని రకాల ధాతువులని తన కడుపులో దాచుకున్నటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి స్వర్ణగర్భ అని చెప్పి ఈ నామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం స్వర్ణగర్భాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.